నమస్తే. భారతీయ రైల్వే సీనియర్ సిటిజన్లకు కొన్ని ప్రత్యేక సదుపాయాల్ని కల్పిస్తోంది. ఇందులో ఒకటి లోయర్ బెర్త్ కేటాయింపు. అదెలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశంలో అతిపెద్ద రవాణా వ్యవస్థ రైల్వే. దేశవ్యాప్తంగా వేలాది రైళ్లను నడిపిస్తూ లక్షలాది మంది ప్రయాణికులకు సేవలు అందిస్తోంది. తక్కువ ధర, సౌకర్యవంతమైన ప్రయాణం వంటి కారణాలతో ప్రజలు రైలు ప్రయాణాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. దీంతో రైలు ప్రయాణికుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ప్రయాణికుల సౌకర్యార్థం రైల్వే అనేక రాయితీలు, ప్రకటనలు చేస్తోంది. ప్రతి ప్రయాణికుడి అవసరాలను తీర్చడానికి రైల్వే సాయశక్తులా కృషి చేస్తోంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ రైళ్లలో ప్రయాణిస్తారు. సీనియర్ సిటిజన్స్కు ప్రత్యేక రాయితీలు కల్పిస్తోంది. వారికి లోయర్ బెర్త్ లభించేలా చూస్తోంది. సీనియర్ సిటిజన్స్కు ప్రయోజనకరంగా రైల్వే అనేక నిబంధనలు కూడా రూపొందించింది. వారి ప్రయాణాన్ని సులభతరం చేస్తోంది. లోయర్ బెర్త్ను ముందస్తుగా బుక్ చేసుకోవచ్చు. ఐఆర్సీటీసీ ఈ లోయర్ బెర్త్ కేటాయింపుపై వివరణ కూడా ఇచ్చింది. జనరల్ కోటాలో టికెట్ బుక్ చేసుకుంటే సీటు ఉంటేనే కేటాయింపు జరుగుతుంది, లేకపోతే లభించదు. లోయర్ బెర్త్ కోటాలో బుక్ చేసుకుంటే లోయర్ బెర్త్ ఖాయం. అంటే సీనియర్ సిటిజన్లు జనరల్ కోటాకు బదులు లోయర్ బెర్త్ కోటాలో టికెట్ బుక్ చేసుకోవాలన్నమాట. జనరల్ కోటాలో ముందు వచ్చిన వారికి ప్రాధాన్యత ప్రకారం సీట్లు కేటాయిస్తారు. లోయర్ బెర్త్ కోసం టీటీఈని సంప్రదించవచ్చు. వారు లోయర్ బెర్త్ కేటాయించే అవకాశం కూడా ఉంది.